పాపంపేట పంచాయతీలో తెలుగుదేశం పార్టీ నాయకులు మీడియాతో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. గతంలో తారా మస్జిద్ ప్రాంతంలో ఉన్న స్థలానికి సంబంధించి పరిటాల కుటుంబం ఆరు కోట్లు తీసుకున్నారనే ఆరోపణలు పూర్తిగా అవాస్తవమని స్పష్టం చేశారు. పేద ప్రజలకు న్యాయం చేయడమే లక్ష్యంగా పరిటాల కుటుంబం ఆ సమస్యను పరిష్కరించేందుకు కృషి చేసిందని, సంబంధిత ల్యాండ్ ఓనర్ల అకౌంట్లకు నేరుగా డబ్బు జమ చేయించారని వివరించారు. పాపంపేటలోని కొన్ని సర్వే నంబర్లను జిపి పరిధిలోకి తీసుకున్నారని చెప్పి ప్రజల్లో భయాందోళనలు రేపే ప్రయత్నం మాజీ ఎమ్మెల్యే రాజకీయ ప్రయోజనాల కోసమే చేస్తున్నారని వారు విమర్శించారు. పాపంపేట ప్రజలు అన్ని రాజకీయ పార్టీలకు చెందినవారని, వారికి పరిటాల కుటుంబం ఎల్లప్పుడూ అండగా ఉంటుందని నాయకులు తెలిపారు. అలాగే ప్రజలు ఎటువంటి భయభ్రాంతులకు గురి కాకుండా నేరుగా ఎమ్మెల్యే పరిటాల సునీతమ్మకు తమ సమస్యలను తెలియజేయాలని సూచించారు. వైసీపీ నాయకులు స్వయంగా బోర్డులు పెట్టి రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులతో కలిసి ప్రజల్లో గందరగోళం సృష్టిస్తున్నారని, పాపంపేట పరిరక్షణ సమితి పేరుతో వ్యవహరిస్తున్నది వాస్తవానికి రెడ్డి పరిరక్షణ సమితి అని వారు మీడియాకు వెల్లడించారు. ఈ సమావేశంలో తెలుగుదేశం పార్టీ నాయకులు మండల కన్వీనర్ జింక సూర్యనారాయణ, మాజీ మండల కన్వీనర్ చల్లా జైకృష్ణ, తెలుగు రైతు అధ్యక్షులు కురుగుంట నారాయణస్వామి, కుమ్మర రామాంజనేయులు, లక్ష్మీదేవి, గోవిందు, హరీష్ రెడ్డి, రాము, సైపుల్లా, హరి, సాంబశివుడు, ఫిరోజ్, గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు బాణకోట రామాంజనేయులు, హిందూపురం పార్లమెంటు సాధికారత కుమ్మర సాధికారత కన్వీనర్గా పనిచేస్తుండా. అదేవిధంగా పాపంపేటలో మాజీ వార్డు నెంబర్ మా వైఫ్. మా పాపంపేట గురించి చెప్పడానికి ప్రకాష్ రెడ్డికి ఏ ఆ పాపంపేటలోకి అడుగు పెట్టడానికే అవకాశం లేదు. ఎందుకంటే ఆ రోజు రెండు వేల తొమ్మిదిలో రాప్తాడు నియోజకవర్గం సపరేట్ అయిన రోజుల్లోనే మా పరిటాల సునీతమ్మ అప్పుడు రాజశేఖర రెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పదమూడు పన్నెండులో అప్పటికే తారా మసీద్ అనేది నాలుగున్నర ఎకరా ఎవరో వచ్చి మేము చేసుకున్నామనే ఉద్దేశంతో వాళ్ళు వచ్చి జేసీబీలు అన్ని పెట్టిన తర్వాత మేము మా కార్యకర్తలను అయితేమి మా లీడర్లను అయితేమని పరిటాల సునీతమ్మ వాళ్ళ కుటుంబ సభ్యులే మమ్మల్ని ఉసిగొలిపి మమ్మల్ని పోండి మీరు అక్కడ అడ్డుకోనండి, జేసీబీల్ని అడ్డుకొని జేసీబీని ఇంటికి ఇంటికి పంపించే వరకు మీరు కదలొద్దండి, రోడ్డు మీదే ఉండని చెప్పిన ఘనత పరిటాల కుటుంబాన్ని. ఈ ప్రకాష్ రెడ్డి ఎవరయ్యా? ప్రకాష్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు నువ్వు ఏమి గుడ్డి గురానికి పళ్ళు తోముతున్నావా అని అడుగుతున్నా నేను. ఎందుకంటే ఈరోజు పాపంపేట ప్రజలకి ఏమీ తెలియదు, ఏమీ తెలియకోకుండా ప్రజలకి భయాందోళనకి మీ కార్యకర్తలు అయితే మీ నాయకులు అయితే మీరైతే గురి చేస్తున్నారు.
పరిటాల కుటుంబం పండుగ చేసుకుంటే కూడా అవకాశం లేకోకుండా ఇచ్చారు అని ఒక నాయకుడు అన్నాడే. వాళ్ళ నాయన కాలం నుంచి రియల్ ఎస్టేట్ చేస్తున్నావు నువ్వు. నువ్వు చేతగాని దద్దమ్మ, వాళ్ళు కాదు చేతగాని దద్దమ్మ, నువ్వు చేతగాని దద్దమ్మ. నువ్వు అదే తారా మసీద్ సందులోనే మెయిన్ రోడ్డుది భాస్కర్ రెడ్డి అనే వ్యక్తికి ఆ రోజు మా నాయకుల ద్వారా పరిటాల సునీతమ్మ కాళ్ళ వేళ్ళ బట్టే పార్టీలకు అతీతంగా రిజిస్టర్ చేసిన ఘనత పరిటాల కుటుంబానికే దక్కుతుంది. ఎందుకంటే ఈ రోజు కళ్ళబుల్లి మాటలు చెప్పి ప్రజల్ని భయభ్రాంతులను గురి చేయాలని నువ్వంటావు కానీ పరిటాల కుటుంబం పేదల పక్షాన నిలబడిందే కానీ వాళ్ళ మామ తరం నుంచి ఇప్పటి వరకు శ్రీరామ్ బాబు వరకు కూడా వాళ్ళ అన్యాయానికి పాల్పడ్డు ఎవరయ్యా? నీ రెడ్డి అంటే రెడ్డి అంతా వైసీపీనేనా? అంతా తోపుదర్తల్లో వస్తారా? కమ్మ వాళ్ళంటే పరిటాల కుటుంబమే కమ్మలు ఉంటారు దేశవంతులక్క. నువ్వు ఈ జిల్లాని విడిచిపెట్టి నియోజకవర్గాన్ని విడిచిపెట్టి నారా లోకేష్ కూడా ఆరు వేల కోట్లకి అమ్మినారు. దారాదత్తం చేసి నారా లోకేష్కి పరిటాల సునీతమ్మ కుటుంబానికి భాగాలు ఉన్నాయన్నావు, అది నిరూపించు దద్దమ్మ, నువ్వు నిరూపించలేవు. ఎందుకంటే ఈ రోజు నువ్వు రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు ఏం చేసావు? నువ్వు ఏం చేసావు? నువ్వు ఏం చేసావంటే ఒకటే చేసావు, అదే రాజా హోటల్ ఎదురుగా బిల్డింగ్లు పగలగొట్టే మీ నాయకులు కార్యకర్తలు ఎక్కడ పోయినారు? ఆ రోజు అడ్డుకోవచ్చుగా. మేము ప్రతిపక్షం అనుకోకుండా అధికార పక్షం అనుకోకుండా మేము ధర్నా చేసి నిలబెట్టాం ఒక గంట సేపు. నువ్వు అది కూడా నీ చేత కాక మీ దద్దమ్మలు మీ లోకల్ లీడర్లు ఉన్నారే చేశారా ఒకనాడు కానీ ఒకరు అడ్డుకునే అవకాశం ఇచ్చారా? లేదు. నువ్వు ఎక్కడున్నావు? బెంగళూరులో ఉన్నావా, హైదరాబాద్లో ఉన్నావా? ఏం ఏం చేస్తున్నావు? గుంటి గుర్రానికి గుడ్డి గుర్రానికి పనులు తోముతున్నావా? అదే భాస్కర్ రెడ్డి ఏం చేస్తావు? భాస్కర్ రెడ్డి నువ్వు చాలా ఉన్నాయి, నీవు కూడా మీ నాయన తరం నుంచి డబల్ డబల్ ఎంట్రీ చేసినావు, అవి కూడా ఉన్నాయి, అన్ని కట్టుకుపెడతాం. వాళ్ళే కాదు, ఇప్పుడు పాపంపేట సేవ్ పరిరక్షణ సమితి అనేవి పాపంపేట సేవ్ పరిరక్షణ సమితి కాదు, రెడ్డి పరిరక్షణ సమితి అని పెట్టుకుంటే దాన్ని పేరు మార్చావు. అంతేగాని నువ్వు వాళ్ళు జీబీ చేసుకుంటే వాళ్ళు వచ్చారు, నీకేమి చెప్పినారు? నువ్వు తొమ్మిది వందల ఎకరాలు అంటావు, ఆరు వేల కోట్లు అంటావు. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు వాళ్ళు వచ్చి ఇరవై ఇరవై ఎకరాలే అంటున్నారు. దాన్ని చూసి మాట్లాడండి, అంతేగాని లేనిపోని చెప్పి అందరినీ రెచ్చగొట్టద్దు. దయచేసి పాపంపేట ప్రజలకి విన్నవించుకుంటా, దయచేసి మీకేమన్నా ఉంటే పరిటాల కుటుంబం ఎప్పుడూ డోర్లు తెరిచే ఉంటుంది. ప్రకాష్ రెడ్డి మాదిరి ఇంట్లో దూరుకొని డోర్లు వేసుకొని మా కొడుకు లేడు మీకేం పని లేదా ఇంట్లో పని చేసుకోకండి అని రకం కాదు పరిటాల కుటుంబం. ఓ ఎల్ల వేళలా ఈ నియోజకవర్గంలో కాదు ఏ నియోజకవర్గంలో వాళ్ళు ఉన్నా ఒక పేదల పక్షాన ఉండే పోరాడే వ్యక్తులంటే జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ పరిటాల రవీంద్ర తావు నుండి వచ్చింది. అది ఖచ్చితంగా అట్లే చేస్తున్నారు. దాన్ని దయచేసి ఒకటే చెప్తున్నాం, పాపంపేట ప్రజలు ఎవరు భయాందోళన చెందద్దండి. వాళ్ళు కళ్ళబుల్లి మాటలు చెప్తే వాళ్ళు కూడా ఇప్పుడు డబ్బులు అవడే ప్రారంభించారు. డబ్బులు పైసా మీద ఇంటికింత వసూలు చేయండి, ప్లాట్కి ఇంత వసూలు చేసి మేము కోర్టుకు పోతాం, హైకోర్టుకు పోతాం అంటున్నావు. నువ్వు రాజా హోటల్ దగ్గర ఏం పెట్టావా? నువ్వు ఎన్ని లక్షలు తీసుకున్నాడయా? కిష్టప్ప జడ్జి లాయరు అన్నీ ఆయనే. ఇప్పుడు నువ్వు ఏం చేసావు? నువ్వు ఆయనకు వసూలు చేసి ఆయన్ని మమ్మల్ని ఆయనకి ఎంపీ టికెట్ ఇస్తానని అదన్నా లేదు, ఇది డబ్బులు ఇచ్చి ఏదో ఇతన్ని ఇట్లా మాఫీ చేసుకొని మా పార్టీలోనే ఉండేటట్లా ఆయన్ని చేసుకున్నావు. ఆయన సావుకారు అయినాడు, నువ్వు సావుకారు అయ్యొచ్చు. ఏ ఏ ఒక్కరికి ఒక్క రూపాయి ఇలా నువ్వు ఏ ఒక్కరితో నువ్వు నువ్వు సొంతంగా నువ్వు ఎమ్మెల్యే కదా, మాజీ ఎమ్మెల్యే మా అప్పుడు ఉంటే పోటీ చేసావు, నువ్వు ఇంటికి పెట్టుకోలే నాలుగు లక్షలు ఐదు లక్షలు. అదే పరిటాల కుటుంబం అప్పుడు నువ్వు మూడు వందల కోట్లు అంటావు, మూడు కోట్లు ముప్పై కోట్లు అంటావు, రెండు నూట డెబ్బై ఒకటి ఒకటి డెబ్బై కోటి డెబ్బై కోటి జరిగింది. ఏడా ఈ దీంట్లో విద్యారణ్య నగర్లో తారా మసీద్ దగ్గర. మా వాళ్ళ ఒకరే పరిటాల కుటుంబం ఒకటే కాదు, కమిటీ వేసుకొని మేము లోకల్గా వాళ్ళ లోకల్ పెట్టి చేశాం. దాన్ని బుద్ధి తెచ్చుకొని మేము ఖచ్చితంగా మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.